నాకు ఒక శక్తి స్వరూపమైనటువంటి జగన్మాత దర్శనం కావాలని ఎన్నో పర్యాయాలు పరితపించినటువంటి నాకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन మాముపయాంతి తే. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్త్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామ్యహం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశర్షిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః అహం పదార్థరహితః. మనలో ఉన్న నేను అనే అహం ఏదైతే ఉన్నదో అన్ని అనర్థాలకి మూలం అదే అని తెలుసుకున్నాను. దానిని నిర్మూలన చేయాలంటే సమస్త విద్యలు కూడా చిత్తవృత్తి నిరోధక. ఎక్కడైతే మనసు ఏకాగ్రత చెందుతుందో అప్పుడు మాత్రమే మనం ఈ జన్మను సార్థకత చేసుకున్నటువంటి వారు అవుతాం. ఇదే మానవ శరీరం యొక్క లక్ష్యం. తతిమా ధన కనక వస్తువాహనాలు కానీ, పిల్లపాపలు కానీ, మనం సంపాదించినటువంటి పదవులు కానీ ఏవి మనకి ఉపయోగపడేటటువంటివి కాదు. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడే మనం ఈ సంసార సాగరం నుంచి ఉద్ధరింపబడటానికి బహూనాం జన్మనామంటే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అని భగవాన్ కృష్ణుడు గీతలో చెప్తాడు. అనేక జన్మల సంస్కార ఫలితంగా కానీ సర్వము అణువణువు కూడా పరమాత్మ భావనని తెలుసుకోవటం సామాన్యుల వల్ల కాదు, అనేక జన్మల సంస్కార ఫలితంగా లభించేటటువంటిది. అటువంటి మాత ఆ, Manikeshwari Mata కారణ జన్మురాలు, కలియుగంలో అవతరించినటువంటి దక్షిణామూర్తి. సామాన్యులకు ఆవిడ అర్థం కాదు. ఎందుచేతనగా నాకు పది సంవత్సరాలుగా ధ్యానంలో కూర్చుంటే నాకు శ్రీశైలంలో ఆశ్రమం దర్శనమిస్తూ ఉండే, అది ఎక్కడుందో తెలియదు. నేను ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాలుగా శ్రీశైలంలో ఉంటాను, కానీ ఆశ్రమం తెలియదు నాకు. నాకు దర్శనమిస్తూ ఉంటారు, అమ్మవారి దర్శనం రా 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 అంటుంటారు, ఎక్కడో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు. అంటే కర్మ పరిపక్వం కాకుండా ఆవిడ యొక్క అనుగ్రహం లేకుండా ఆవిడ దర్శనం లభించదు. అది మీకు చెప్పేటటువంటి ఆవిడ యొక్క అనుగ్రహం ఎలా లభించిందంటే, మన శివరాత్రి ఉపన్యాసం అయిన తర్వాత హైదరాబాద్ నుంచి ఒక పిల్లాడు వచ్చాడు. ఆయన నడిచి వచ్చి కాళ్ళు నొప్పులతో కూర్చుని ఉన్నాడు. అక్కడ రూమ్ దొరకలేదు. నా ఉపన్యాసం విన్న తర్వాత, ఆహా స్వామి ఐదు గంటలు చెప్పారు, ఐదు నిమిషాల్లో ఉంది, నాకు చాలా సంతోషంగా ఉందని నాతో ముచ్చటించడం జరిగింది. సరే ఆయన ఎలా ఉంటే నడిచి వచ్చానని ఇబ్బంది ఉంది సార్, నా రూమ్కి వచ్చాను నేను. ఆయన ఏం చేశాడంటే మర్నాడు గంగా ఒడ్డుకు వెళదామని చెప్పి గంగా నదికి వస్తూ ఉంటే అక్కడ అమ్మవారి యొక్క సత్రం నాకు కనపడింది, మాణిక్యేశ్వరి మాత. వెంటనే ఆయన అన్నాడు, ఆయన ఈ మాత యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్ గారు సుమన్ గారు సుమన్ గారు నాకు సన్నిహితుడు అన్నాడు ఆయన. సరే అయితే ఆయన ఒకసారి ఫోన్ చేయండి, స్వామిని కలుసుకుని వెళదామంటే ఆయన ఫోన్ చేయటం, వెంటనే నన్ను సత్రం కాదు కాదు మీరు ఆశ్రమానికి వెళ్ళండి. వెంటనే ఆశ్రమానికి వెళ్ళాను. అప్పుడు నాకు అనిపించిందండి, ఆహా ఇంతకాలానికి కదా నాకు అమ్మ యొక్క అనుగ్రహం లభించింది అంటే ఎవరిని పంపించాలో పంపించి ఎక్కడికి తీసుకువెళ్ళాలో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అమ్మగారు అమ్మ గురించి చెప్పడం వల్ల నేను తపస్సు చేసుకోవాలి అన్నాను. రెండని చెప్పి అమ్మ ఎక్కడైతే ఏ చెట్టు మీద అయితే తపస్సు చేసిందో ఆ చెట్టు దగ్గర నన్ను తీసుకువెళ్ళాను. అక్కడున్న జలంలో పాదార్చన చేసి జలాన్ని స్వీకరించి ఆచమనం చేసి ఆ యొక్క చెట్టు కింద నేను తపస్సు చేశాను. ఎంత వైబ్రేషన్ అంటే ఎన్నో జన్మల సంస్కార ఫలితం కానీ అంత ఏకాగ్రత లభించదు. అది ఆ రుచి తెలిసినటువంటి వారికే తెలుస్తుంది. ఇది మీకు చెప్పేటటువంటిది. మీ అందరూ కూడా వెళ్ళే ఉంటారు, మీకేం నేనేం చెప్పక్కర్లేదు. అయినా నా ముచ్చట కొద్ది అమ్మ గురించి నేను చెప్తున్నాను. నాకు ఇప్పుడు మళ్ళీ రేపు ఏప్రిల్ ఐదో తారీఖు ఉపన్యాసం ఉంది. పది రోజుల పాటు ఆశ్రమంలో ఉండాలని స్వామిని శివయ్య స్వామిని అనుమతి కోరాను. తప్పకుండా మీలాంటి సాధకులు అక్కడ ఉండాలని చెప్పి నాకు అనుమతి ఇవ్వటం జరిగింది. ఓ పది రోజుల పాటు అక్కడ ఉండి తపస్సు చేయాలనుకుంటున్నాను. ఎందుచేతంటే గురుమూర్తి దర్శనం అంత తొందరగా లభించేటటువంటిది కాదు. అందరికన్నా ఆది గురువు ఎవరంటే దక్షిణామూర్తి. మీరు ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆయన అంశపరంగా వచ్చినటువంటి వారు దత్తాత్రేయ వారు. దత్తాత్రేయ వారు కూడా గురుమూర్తుల్లో ముఖ్య అగ్రగణ్యుడని ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు. ఇలా చెప్పగలిగితే ఎన్ని రోజులైనా చెప్తాను, ఎన్ని రోజులైనా ఉపన్యాసం ఉపన్యాసం కానీ సిద్ధంగా ఉంటాను. నాకు ఇచ్చిన సమయం తక్కువ కాబట్టి రెండు మాటలే చెప్తాను. ఎందుచేతంటే సమస్త వేదములకు సారాంశము నాలుగు వేదాలు చెప్పినాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వం, నాలుగు వేదాలు. ఈ నాలుగు వేదాల సారాంశాన్ని కూడా యాజ్ఞవల్క్య మహర్షి ఒక్క ఉపనిషత్తులో చెప్పారు. అది తైత్తిరీయ ఉపనిషత్తు. సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, దేవపితృ కార్యాభ్యాన్న ప్రమదితవ్యం, ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం, స్వాధ్యాభ్యాన్న ప్రమదితవ్యం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పబడింది. ముందుగా సత్యాన్ని పలకాలి. అది అమ్మ మనకు నేర్పినటువంటిది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని ఆదిశంకరులు అన్నారు. జీవించి ఉండగానే ముక్తి మార్గాన్ని ఎత్తుక్కోవాలి. అది ఎదుర్కోవాలంటే గురువు కావాలి, గురుపాదం పట్టాలి. గురువు యొక్క చరణధూళిని శిరమున ధరించి బోధాదేవి పుణ్యపురుష మా ఓంట్లకు సాధించదగు ముఖ్య సాధనను పలికే. అమ్మ ఏ విగ్రహారాధన చెప్పలేదు, మిమ్మల్ని మీరు తెలుసుకోమన్నది, మిమ్మల్ని మీరు అన్వయించుకోమన్నది. అహింసో పరమో ధర్మ అని ఆ ఉపదేశం ఇచ్చింది. ఆ అహింస నుండే మొత్తం హింసా ప్రవృత్తి పోతుంది. అందులో ఉన్నటువంటివి అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను విడనాడుట. రెండు రాగద్వేషాలు కూడా శత్రువులే. రాగమున్న శత్రువే, ద్వేషమున్న శత్రువే. అష్టమదాలు ఎప్పుడు పనికిరావు. వీటిని ఎవరికి వారుగా తొలగించుకోవాలి. ఇది సత్యం, ఇది ధర్మం. క్షేమాన్ని కోరాలి. యద్భావం తద్భవతి. నీవు బాగోవాలి, ఎదుటివారు బాగోవాలన్నటువంటి ఒక సంకల్పం నీకు ఎప్పుడైతే ఉందో మనసు నిర్మలమవుతుంది. ద్వేషం నీలో పెట్టుకుంటే మనసు నిర్మలమయ్యేటటువంటిది కాదు. కాబట్టి రాగద్వేషాన్ని ఎప్పుడూ నువ్వు విడనాడవలసి ఉంటుంది. ఆ విధంగా నిన్ను నువ్వు తెలుసుకోవాలి. అయితే గుళ్ళలోకి వెళ్ళి ఆరాధన చేసి తీర్థయాత్ర చేసి ఎన్ని ములుగులు ములుగునా ఏమీ ప్రయోజనం లేదన్నా. ఎందుచేత లేదు అంటే కృష్ణ భగవానుడు భగవద్గీత ఐదో అధ్యాయం కర్మ సన్యాస యోగంలో చెప్పేశారు దాని గురించి. నాయన నకర్తత్వే నకర్తత్వే నకర్తత్వేన కర్మాణి లోకస్య సృజతి ప్రభుః నకర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే నదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానావృతం జ్ఞానం తేన ముఖ్యంతి జంతవః.
ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే పుణ్యపాపాలు అనేటువంటివి ఉన్నాయి, మనం పుణ్యం చేసినట్లయితే భగవంతుడు డిపాజిట్ చేసి ఉంచుతాడు అక్కడ. ఆ డిపాజిట్ చేసినటువంటిది మళ్ళీ మనకు అవసరమైనప్పుడు బ్యాంకులో సం దాచుకున్నటువంటి డబ్బుల్లాగా తిరిగి తెచ్చుకోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ అది నేనేం దాచిపెట్టేటటువంటి కాదు. నీ పుణ్యాన్ని కానీ నీ పాపాన్ని కానీ నేను ఎక్కడా డిపాజిట్ చేయను. ఎప్పటికప్పుడు నువ్వు జనరేటర్ పనిచేస్తే కరెంటు వాడుకున్నట్టుగా వాడేసుకోవాల్సింది. అదేం ప్లాట్ ఓవర్లు ఉండేటటువంటి కాదు. అజ్ఞానం అనే ఆవృతం చేత ఆ ఆవరణలో తిరుగుతా. అజ్ఞానం అంటే తెలియకపోవుట. మరి ఎలా తెలుస్తుంది నీకు? అందుకే సద్గురుమూర్తి అవసరం. సద్గురుమూర్తి ఉపదేశాన్ని తీసుకోవాలి. తీసుకుని వారు ఏదైతే చెప్పారో అదే సత్యం. ఇంక వారి మాట అసత్యం అనేటువంటిది మాట్లాడరు. వ్యాపార ధోరణి సద్గురుమూర్తి దగ్గర ఉండదు, ఇతర వాళ్ళ దగ్గర ఉంటాయి వ్యాపారాలన్నీ కూడా. సద్గురుమూర్తి దగ్గర శిష్యుడికి క్షేమే. ఇందాక అందరూ చెప్తున్నారు కదా, అమ్మ అంటే ఆదుకునేది, అమ్మ అంటే ఆదరించేటటువంటిది, అమ్మ అంటే అన్నిటినీ కూడా నీ నీలో లోపాలను తొలగించేటటువంటిది, సత్యాన్ని నీకు ఉపదేశించేటటువంటిది అమ్మ. గురువు అంటే స్త్రీ అని, పురుషుడని, బాలుడని, వృద్ధుడని ఎవరు ఉండరు. కాబట్టి నీకు కర్మని నేను రాయను, ఫలానా పని నీకు చేయమని చెప్పను. నీవే ఆ కర్మని చేస్తున్న స్వభావస్తు ప్రవర్తతే. నీ స్వభావము నీ ప్రవర్తన బట్టి నా కర్మ ఫల సంయోగం, ఆ కర్మ ఫలితాన్ని నువ్వు పొందుతున్నావు. కాబట్టి ఉన్నదాంతో తృప్తి పడుతూ లేని దాన్ని ఆశించకుండా నీవు సత్కర్మనే చేయమని సత్కర్మాచరణ గురించి దైవాసుర సంపద విభాగ యోగంలో చెప్పడం జరిగింది. అంతేకాదు, నదత్తే కస్యచిత్ పాపం రచైవ సుకృతం విభు. నీ పాపాన్ని కానీ నీ పుణ్యాన్ని కానీ నేను దాచేటటువంటి వాడు కాదు. అజ్ఞాన ఆవృతం జ్ఞానం తేన ముఖ్యంతి జంతవః. అది నీకు నీవిగే నువ్వు సంపాదించుకుంటున్నావు, నువ్వే ఖర్చు పెట్టుకుంటున్నావు. కాబట్టి పుణ్యం అంటే ఏదో అయాచితంగా పెరిగేటటువంటి కోట్ల రూపాయలు ఆస్తి అని అనుకుంటారేమో మనం సుఖంగా ఉండటం. పాపం అంటే మనం దుఃఖంగా ఉండటం. అందుకని ఏదైనా బాధ వచ్చినప్పుడు పెద్దలు అంటూ ఉంటారు, ఏమో ఏ జన్మలో చేసినటువంటి పాపమో ఇవాళ కర్మఫలాన్ని అనుభవిస్తున్నాడు. పూర్వ జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే. మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? కారణం ఏంటి? ఈ జన్మ ఎందుకు వచ్చింది అంటే మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాను, అమ్మ భక్తులు కాబట్టి. కానీ రోగం రాని వారు కానీ ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. ఒక్కరు నాతో సహా. నేను రాజయోగిని, నాకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. అంటే ఈ లోకంలో పుట్టిన ప్రతి జీవి కూడా ఏదో ఒక దుఃఖాన్ని, ఏదో ఒక రోగాన్ని అనుభవించి వెళ్ళాలి. కారణం ప్రారబ్ధం అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మేణ శుభాశుభం. ఎన్నో జన్మల పుణ్యఫలంగా ఈ మానవ శరీరం లభించింది. ఈ మానవ శరీరాన్ని వృధాగా కాలయాపన చేయకూడదు, భోగాలు ఎందు పరిగెట్టనివ్వకూడదు. స్వామి స్పష్టంగా చెప్పారు. యామి మాం పుష్పతాం వాచం ప్రవదంత విపచ్చిత వేదవాత రథపార్థ నాణ్యద్ద స్థితి వాదన కామాత్మాన స్వర్గపర జన్మకర్మ ఫలప్రదం క్రియా విశేష బహుళం భోగేశ్వర్య గతం ప్రతి భోగేశ్వర్య ప్రసక్తానాం తయా అపహృత చేతసాం వ్యవసాయాత్మక బుద్ధి సమాధౌ విధీయతే. ఇది క్షేత్రమని క్షేత్రజ్ఞుడైన నీవు ఏ విత్తనమైతే వేసావో ఆ పంటనే ఈ శరీరం పండిస్తూ ఉంటుంది. దీనికోసం ఈ శరీరం ఉన్నది కేవలం భోగాలు అనుభవించడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి అనుకున్నావా? అనేక జన్మల కర్మఫలాన్ని ఇప్పుడే నీవు సంపాదించుకున్నటువంటి వాడు అవుతావు. కాబట్టి ఆ సంపద కాదు కావాల్సింది, జ్ఞానం అనే విత్తనాన్ని వేసుకోవాలి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పరం సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి వచిరేణాధిగచ్చతి. మా ఆశ్రమానికి వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి మాకు అన్నీ ఉన్నాయి, ఒక్కటి లేదు అని. ఆ ఒక్కటేమిటి? శాంతి. ఎలా వస్తుంది? నువ్వేమి సంపాదించావని శాంతి వస్తుంది? నువ్వు దేని మీద శ్రద్ధ పెట్టావు? పుట్టిన కాడ నుంచి చదువు అన్నా, ఉద్యోగం అన్నా, డబ్బులన్నా, ఆస్తులన్నా, ఎప్పుడైనా నారాయణ అన్నావా? పరమాత్మ గురించి తెలుసుకున్నావా? ఆత్మతత్వాన్ని గురించి ఎవరైనా అడిగావా? ఒక్కరు అడిగినటువంటి వారు లేరు. నేను యథార్థం చెబుతాను, నలభై సంవత్సరాలుగా నేను ఉపన్యాసాలు చేస్తున్నాను రెండు రాష్ట్రాల్లో కూడా. ఒక్క శిష్యుడని వచ్చి స్వామి నాకు జ్ఞానభిక్ష పెట్టమని అడుగుతారేమో అని చూశారు. ఒక్కరు కూడా అడగలేదు. వచ్చిన వారందరూ కూడా మా అబ్బాయికి ఎంబీబీఎస్ సీట్ రావాలి, మా అమ్మాయికి ఏమో మంచి భర్త రావాలి, నాకేమో ఆస్తి రావాలి, ఎన్నో కోరికలతో వచ్చేటటువంటి వారు తప్ప. అయితే అలా మేము కాదనను, పిల్లలు చాక్లెట్ అడిగితే ఇచ్చి సంతోష పెట్టినట్టుగా తదాస్తు మీరు అన్నది జరుగుతుంది లేని ఆశీర్వదించి పంపుతాం. అవ్వదంటే మమ్మల్ని ఏమంటారు? మంచి గురువు కాదంటారు, మహాత్ముడు కాదంటారు. కాబట్టి నువ్వు అన్నది తథ్యమే. అయితే అలా తథ్యం అంటే మిమ్మల్ని మీకు ఉపకారం చేసినట్ట, మేము అపకారం చేసినట్ట? అపకారం చేసినట్టే. ఉపకారం చేయాలంటే వ్యామోహాన్ని తగ్గించుకోవాలి. ఎవరు కావాలి? ఇంద్రియ నిగ్రహం కావాలి. సంయమేంద్రియ గ్రామం సర్వత్రా సమబుద్ధయ.